మరువను యేసయ్యా నీ వాక్య ధ్యానం, అది నాకు మధురం మధురాతి మధురం. పరచితి యేసయ్యా నీకై నా హృదయం, పరచితి యేసయ్యా నీకై నా హృదయం, జ్యోతిలా వెలుగుమా నాలో నీవనుదినం, జ్యోతిలా వెలుగుమా నాలో నీవనుదినం. అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం, అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం.
ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామ శుభాభివందనాలు చెల్లించుకుంటున్నాను. మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట రెండో సమూయేలు గ్రంథము ఇరవై అధ్యాయము పదహారో వచనము. అప్పుడు యుక్తిగల స్త్రీ ప్రాకారము ఎక్కి, ఓహో ఆలకించుడి, నేను అతనితో మాట్లాడునట్లు యోవాబును ఇక్కడికి రమ్మని చెప్పుడని కేక వేయగా యోవాబు ఆమె దగ్గరకు వచ్చెను. చూసారండి, యుక్తి గల ఒక స్త్రీ గురించి మాట్లాడుతున్నాము. మరి యుక్తి అంటే వైజ్ ఉమెన్. చూసారా ఎంతమంది ఈరోజు మనం వైజ్ ఉమెన్ గా ఉన్నామో మనము ఈ ఉపమానము ద్వారా తెలుసుకుందాము. మరి ఎలాంటి స్త్రీ అంటే ఆమె యుక్తి కలిగిన స్త్రీ, అంటే వైజ్ ఉమెన్. యుక్తి వేరు, కుయుక్తి వేరండి. యుక్తి అంటే తెలివికి, జ్ఞానమునకు, వివేకమునకు, ఆలోచన శక్తికి ఒక మాదిరిగా ఉండేది యుక్తి. మరి కుయుక్తి అంటే పగకు, ప్రతీకారానికి మరి అది సాదృశ్యముగా ఉంది. అంటే మనసులో ఒకటి ఉంచుకొని బయటికి మాట్లాడే రకం, మృదువుగా మాట్లాడే రకం, నెమ్మది నటించడం, మరి సమయం చూసి ముంచే రకం. మరి యుక్తి పరులు సమయానుకూలంగా ప్రవర్తిస్తారు. ఇక్కడ ఒక పట్టణం గురించి మనము చదువుకుందాం. ఇక్కడ ఆ పట్టణం ఏంటి అంటే ఆబేలు బేత్ బయగా. ఇది ఎలాంటి పట్టణము అంటే అక్కడ అందరు అనుకుంటా ఉంటారంట, మనకి సమస్య వస్తే, మనకి కష్టం వస్తే, మనకు ఆపద వస్తే, మనకి ప్రాబ్లం ఉంటే మనందరము ఈ ప్లేస్కి వెళ్దాము. ఎందుకు అంటే అక్కడ సమాధానము దొరుకుతుంది, అక్కడ నెమ్మది దొరుకుతుంది, అక్కడ పరిష్కారము దొరుకుతుంది అని అందరూ అనుకునే పట్టణము. అక్కడ మాట్లాడుకుందాము, అక్కడ చర్చించుకుందాము అని ఆ ప్రజలందరూ అనుకునేవారు. ఈ పట్టణము తల్లిలాంటి పట్టణము. ఈ తల్లిలాంటి పట్టణానికి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఆ పట్టణము సాల్వ్ చేస్తదంట. మరి ఈరోజు నీ కుటుంబము, నా కుటుంబము అలాంటి పట్టణములాగుందా? మనల్ని మనము వాక్యానుసారంగా మనము పరీక్షించుకుందాం. ఎందుకంటే ఈ పట్టణం ఓదార్చే పట్టణము, ఈ పట్టణం సేద తీర్చే పట్టణము, ఈ పట్టణము సొల్యూషన్స్ తీసే పట్టణము. మరి నీ కుటుంబము, నా కుటుంబము ఎవరైనా వస్తే మన ఇంటికి ఆదరించే కుటుంబముగా ఉందా? ఓదార్చే కుటుంబంగా ఉందా? మరి ఆతిథ్యం ఇచ్చే కుటుంబముగా ఉందా? మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. అలాంటి పట్టణానికంట ఒక ఆపద వచ్చింది. ఏంటి ఆపద అంటే, మరి ఆ పట్టణపు ప్రాకారాన్ని సైనికులు ఏం చేస్తున్నారంట? పగలగొడుతున్నారండి, పగలగొడుతున్నారు. ఆ పట్టణపు ప్రాకారాన్ని పగలగొడుతున్నారు. మరి ఆ రాజ్యపు పట్టణాన్ని ప్రాకార పగలగొడుతున్నప్పుడు ఆమె అందరి కోసం వెయిట్ చేయలేదండి. వారు ప్రార్థిస్తారు, వీరు ప్రార్థిస్తారు, మన కోసం వీరు కన్నీరు కారుస్తారని మనం ఈ రోజు ఎలాగైతే ఎదురు చూస్తున్నామో, వేరే వాళ్ళ సహాయం తీసుకోవాలని ఎలాగైతే అనుకుంటున్నామో, ఆమె అలా చేయలేదంటండి. ప్రాకారపు గోడ ఎక్కిందంటండి. ఆమె ప్రాకారపు గోడ అంటే అది చిన్న గోడ కాదు, ఒక రథము ఆ గోడ పైన నడిచేంత గోడ. అలాంటి గోడ ఒక్క ఆమె ఎక్కింది అంటే ఆమె దృఢత్వం ఎలాంటిది, ఆమె సంకల్పము, ఆమె ధైర్యము ఎలాంటిదో మనము చూసుకోవచ్చు. అక్కడ మరి రాయబడింది, ఆ ప్రాకారము ఎక్కి తన పట్టణాన్ని కాపాడుకోవాలి అనే ఆలోచన కలిగింది ఆ యుక్తి గల స్త్రీకి. మరి ఎక్కడుందండి ఆమె? ఆమె ప్రాకారం ఎక్కి దూరంగా నిలుచున్న వారిని పిలుస్తుంది ఆమె. మన వాయిస్ ఎలా ఉందండి? మనం ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు మన వాయిస్ క్లారిటీగా ఉందా? మన వాయిస్ క్లియర్గా ఉందా? మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. నువ్వేం మాట్లాడుతున్నావు, మరి నువ్వేం సంభాషిస్తున్నావో నీకు తెలియకపోతే మరి మన ప్రవర్తన ఎలా ఉంటుంది? She was very clear, she was very clarity in her words. ఏంటి అంటే అంత పెద్ద గోడెక్కి ఆమె పిలుస్తుందంట, ఓయి ఓయి ఆలకించుడి అని పిలుస్తున్నప్పుడు అవతల వాళ్ళు వచ్చి ఆమె వాయిస్ వింటున్నారంట. అంత పెద్ద గోడ ఎక్కి మరి ఆమె పిలిస్తే వాళ్ళు మరి వింటున్నారు. మరి ఈరోజు నీవు నేను ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వింటున్నాడా? నా సహోదరి, నా సహోదరుడా, ఈరోజు దేవుడు ప్రశ్నిస్తున్నాడు, నీ స్వరం ఎలాగుంది? నువ్వు క్లారిటీగా ఉన్నావా? మరి నీ వాయిస్ నాకు వినపడేటట్టు ప్రేయర్ చేస్తున్నావా? లేతే లోకానుసారంగా వినపడేటట్టు ప్రేయర్ చేస్తున్నావా? మనుషులు చూసేటట్టు ప్రేయర్ చేస్తున్నావా? మనల్ని మనము పరీక్షించుకుందాం. మనమైతే ఇది నా పని కాదు, నాకు అక్కర్లేదు, నాకు సంబంధం లేదు అని మనం ఏం చేస్తాము? వెళ్ళిపోతా ఉంటాము. కానీ ఈమెకి ధైర్యము, సాహసము, డెడికేషను అన్నీ ఎక్కువ.
ఆమె మరి డైరెక్ట్గా అప్రోచ్ అయ్యిందంట ఆమె. కాబట్టి ఎన్నో సందర్భాల్లో మనం ఇండైరెక్ట్గా అప్రోచ్ అవుతుంటాం. ఒక మాట తెలియంగానే మనము ఇండైరెక్ట్గా వెళ్తాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది డైరెక్ట్గా అప్రోచ్ అవ్వాలంట మనము. ఈమె డైరెక్ట్గా అప్రోచ్ అయ్యి వాళ్ళని అడుగుతుందంట, అయ్యా నాకు మీకోతో సంబంధం లేదు, కానీ ఈ గోడని పగలగొట్టమన్నా మీ అధికారిని ఒక్కసారి ఇక్కడికి తీసుకొని రండి అని అడుగుతుంది. మరి అక్కడికి వచ్చినప్పుడు ఆ యోవాబుతో రాజుతో అంటుందంట, అయ్యా మరి యోవాబు నీవేనా అని అడుగుతుంది. చూసారండి, డైరెక్ట్గా అడుగుతుంది, నీవేనా అని అడుగుతుంది. అవును నేనే అన్నప్పుడు ఆమె ఏం చేసింది అంటే ఆ నిమిషాన్నే తన తగ్గించుకుంది అండి. మరి ఆ నిమిషంలో తన తగ్గించుకొని ఏం చెప్తుందంటే, అయ్యా మరి ఈ సమయము కరెక్ట్ సమయమా అయ్యా నీతో మాట్లాడడానికి? Is it the right time to talk with you? ఎందుకంటే మరి నా పట్టణపు ప్రాకారాన్ని మీరు పగలగొట్టాలని వచ్చారు కదా, మరి నేను నీతో మాట్లాడొచ్చా అని అడుగుతుందండి. మనం చాలా సందర్భాల్లో చాలా మందికి రైట్ టైంలో కాల్ చేయకుండా డిస్టర్బ్ చేస్తూ ఉంటామండి. వారి ఫ్యామిలీ లైఫ్ని మనం డిస్టర్బ్ చేస్తూ ఉంటాం. మన ప్రాబ్లమ్స్ని బట్టి, మరి మనకున్న ఇబ్బందుల్ని బట్టి అవతల వ్యక్తికి ఇబ్బందికరంగా మారుతూ ఉంటాం. ఈరోజు గనక నీవు నేను అలా ఉన్నట్లయితే మన అనుభవాన్ని మార్చుకుందామండి. మనం అడగాలి, అయ్యా నీతో మాట్లాడే సమయం ఇదేనా? ఓకే అంటే అప్పుడు మనం ప్రొసీడ్ అవ్వాలి. కాబట్టి ఈమె అడుగుతుందంట, అయ్యా యోవాబు రాజుని నీతో మాట్లాడొచ్చా అంటే మాట్లాడంటే అప్పుడు తన మాట్లాడుతుంది. ఏమంటే తన స్పష్టంగా మాట్లాడుతుంది, వినేటట్టుగా మాట్లాడుతుంది. మరి మాట్లాడినప్పుడు అంటుందంట, తన్ని తాను తగ్గించుకొని మాట్లాడుతుంది, తన గురించి ఇంట్రడక్షన్ ఇచ్చుకుంటుంది. మరి మనము ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు మన ఇంట్రడక్షన్ ఎలాగుంది అండి? నీ గొప్పలు చెప్పుకుంటున్నావా? నీ ఆస్తిని బట్టి, నీ అంతస్తుని బట్టి, నీ హోదాని బట్టి, నీ భర్తని బట్టి, నీ సొసైటీని బట్టి నీ ఇంట్రడక్షన్ ఇచ్చుకుంటున్నట్లయితే నా కుమారుడా, నా కుమార్తె, ఈరోజు సరి చేసుకుందాం. యుక్తిగల స్త్రీ తన గురించి ఇంట్రడక్షన్ ఇచ్చుకుంటుందంట. ఏమనంటే, అయ్యా ఇదిగో ఈ దాంట్లో నేను నెమ్మదస్తురాలని. చూసారండి, తనకున్న సాక్ష్యం ఏంటంట, నెమ్మదస్తురాలని, యథార్థవంతురాలని, చేరికైన దానను అని తనకు తాను ఇంట్రడక్షన్ ఇచ్చుకొని తన సాక్ష్యాన్ని తన చెప్పుకుంటూ వెళ్ళింది. మరి ఎందుకు నాశనం చెయ్యాలి అనుకుంటున్నావు అని ఆయనను అడిగినప్పుడు ఆయన చెప్తున్నాడంట, అమ్మా మరి బెన్యామీయుడగు బిక్రీ కుమారుడైన షెబయా అను పనికి మాలిన వాడొకడు మీ రాజ్యంలోకి వచ్చాడు. చూసారా అండి, పనికి మాలిన వాడు అని బైబిల్ గ్రంథమే చెప్తుంది. ఈ రోజు మరి మనం కూడా మన పిల్లల్ని ఇలాగ పనికి మాలినోడా, దరిద్రుడా అని తిడుతున్నాం మేము, నా తండ్రి నా తల్లి. ఈ రోజు నుంచి మన మాటలు మార్చుకుందాం, మన ప్రవర్తన మార్చుకుందాం. మనం దేవుని సన్నిధిలో మనం ఉన్నాం కాబట్టి మన జీవితాన్ని మనము మార్చుకుందాము. మరి ఆయన అంటున్నాడంట, బిక్రీ కుమారుడైన షెబయా అనువాడు అక్కడికి వచ్చాడు, ఆయన మాకు కావాలి అని అడిగినప్పుడు తను అనిందంట, అయ్యా మీరు ప్రాకారపు గోడ పగలగొట్టద్దు, కానీ నేను వెళ్ళి నేను నేను అప్పగిస్తాను అని చెప్పినప్పుడు ఆయన చెప్పిన మాట ప్రకారం ఆమె వెళ్ళి ఆ షెబయా అను ఆ వ్యక్తిని తీసుకొచ్చి అప్పగిచ్చింది అండి. చూసారా, ఏం పని చేసినా కూడా తన క్లారిటీగా ఉంది. నోరు మంచిదైతే ఊరు మంచిదంటారండి. తన ఒక్కతే తన పట్టణపు ప్రాకారము పగలగొట్టకుండా తన సింగిల్ హ్యాండెడ్గా నిర్ణయం తీసుకుంది. తనకున్న క్వాలిటీస్ ఏంటి అండి అంటే ఆమె ఎంత మంచి పొజిషన్లో ఉందో, మరి తనకెంత మరి బలం ఉందో, ఎంత శక్తి ఉందో అందరినీ సమకూర్చి వారందరికీ ఆ ప్రాబ్లం చెప్పిందంట. అయ్యా ఇదిగో మన ప్రాకారపు గోడ వాళ్ళు పగలగొడుతున్నారు కాబట్టి మనందరం ఆయన్ని పట్టుకొని ఆయనకు అప్పగిచ్చేద్దాము అని. మరి ఈ రోజు నీ నా జీవితాల్లో ఎలాంటి ప్రాకారపు గోడ పగలగొడుతుందో సాతాను ఒక్కసారి ఆలోచించుకుందామా? మన యవ్వన బిడ్డల్ని సాతాను మరి మృంగివేస్తున్న సమయంలో తల్లిదండ్రులుగా మనం ఈ రోజు మనం ఎక్కడున్నాము? ప్రాకారపు గోడ ఎక్కగలుగుతున్నామా? ప్రార్థన చేయగలుగుతున్నామా? అందరినీ సమకూర్చుకోగలుగుతున్నామా? మన నోటి ద్వారా మన సాక్ష్యాన్ని మనం నిలబెట్టుకుంటున్నామా? మనల్ని మనం ఒక్కసారి ప్రశ్నించుకుందామండి. యుక్తి కలిగిన స్త్రీ, వైజ్ ఉమెన్ అంటే జ్ఞానము లేక నశించుచున్నారని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ రోజు మనం జ్ఞానం లేక ఎన్నో డెసిషన్స్, ఎన్నో ఆలోచనలు, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నట్లయితే గనక దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు మనతోని. మనల్ని మనం పరీక్షించుకుందామా? మనల్ని మనం సరిచేసుకుందామా? మనల్ని మనం సరిదిద్దుకుందామండి. ప్రార్థనా జీవితం ద్వారా యుక్తి కలిగిన స్త్రీ క్వాలిటీస్ అన్ని మనలో ఉండాలంటే దేవుని సన్నిధిలో మన జీవితాన్ని మనము సమర్పించుకుందాం. స్తోత్రార్హుడా, పూజార్హుడా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన దేవా, నీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయనా ప్రభా. యుక్తి గల స్త్రీ గురించి ఈరోజు మాట్లాడారు నాయనా ప్రభా. ప్రాకారము ఎక్కి తన పట్టణాన్ని కాపాడుకున్న స్త్రీ గురించి మీరు ఈరోజు మాట్లాడారు నాయనా, నీకు వేలాది స్తోత్రములు నాయనా ప్రభా. అవును నాయనా ప్రభా, తన దేశాన్ని, తన ప్రాకారాన్ని నాయనా పగలగొడుతున్న వారితో తన ముఖాముఖిగా మాట్లాడింది నాయనా ప్రభా. అలాంటి అనుభవాన్ని మీరు మాకు నేర్పించారు నాయనా ప్రభా. ఎస్ లార్డ్, మా వాయిస్ ఎలాగుంది, మేము ఎలా మాట్లాడుతున్నాము నాయనా? దోషకరమైన మాటలు మాట్లాడుతున్నాం మేము, అభ్యంతరకరమైన మాటలు మాట్లాడుతున్నాం మేము నాయనా ప్రభా. మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని క్షమించమని ప్రభా నైనా. ఎస్ లార్డ్, నీ జ్ఞానముతో మమ్మల్ని నింపమని నజరేయుడైన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి.